రాష్ట్ర వ్యాప్తంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై భారాలు మోపే కరెంటు ఛార్జీలను ఉపసంహరించుకోవాలని, కరెంటు ఛార్జీలు తగ్గించాలని, ట్రూఅప్ ఛార్జీలను విరమించుకోవాలని మన భోగి పండగ సందర్భంగా పార్టీ పిలుపు మేరకు, ప్రజా సంఘాల పిలుపు మేరకు, సిఐటి పిలుపు మేరకు భోగి పండగ సందర్భంగా భోగి మంటల్లో సిపిఎం పార్టీగా మేము పెంచిన బిల్లులను దగ్ధం చేయడానికి బేతంచెర్ల సిపిఎం పార్టీగా, సిఐటియుగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, రాబోయే కాలంలో ఈ కేంద్ర ప్రభుత్వాలు ఊరికే చులకనగా 24, 25 సంవత్సరాల కాలంలో రాబోయే కాలంలో తగ్గియమని, పెంచమని అది ఊరికే ఊకదంపుడు వాగ్దానాలు ఇస్తున్నారు కాబట్టి, పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి ప్రజలు మభ్యపెట్టనీక ఈ వాస్తవాలు, నిజమైన వాస్తవాలు ఏమంటే 24, 25, 26 సంవత్సరాల్లో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజలపై వేల కోట్ల రూపాయల భారాలు మోపే విధానము ఈ ట్రూ అప్ ఛార్జీల్లో వస్తుందని గ్రహించాలి ప్రజలు. దీనిలో ప్రజల మమేకమే రాబోయే కాలంలో ఇట్లనే జరిగితే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి వచ్చేలాగా సిపిఎం పార్టీగా, సిఐటియుగా ప్రజలతో మమేకమయ్యి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ధర్నాలు ఏదైనా సమ్మె చేసి ఈ గవర్నమెంట్కు, ఈ ప్రభుత్వాలకు బుద్ధి వచ్చేలాగా చెప్తామని సిపిఎం పార్టీగా మీకు డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి
రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి. రద్దు చేయాలి విద్యుత్ బిల్లులను. రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. ఉపసంహరించుకోవాలి పెంచినటువంటి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. తగ్గించాలి పెంచినటువంటి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి పెంచినటువంటి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి పెంచినటువంటి ట్రూ అప్ ఛార్జీలను.
కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియుగా ప్రజల మీద భారాలు వేయనని చెప్పేసి ఆ రోజు పాదయాత్రలో నారా లోకేష్, చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడు కార్యక్రమము తీసుకునే సందర్భాలలో జగన్మోహన్ రెడ్డి ప్రోబ్ ఛార్జీలు తీసుకొచ్చినాడు. ప్రోబ్ ఛార్జీల వల్ల ప్రజల మీద భారాలు పడుతున్నాయని చెప్పి నేను అధికారంలోకి వస్తే ఎటువంటి ప్రోబ్ ఛార్జీలు కానీ కరెంటు బిల్లులు కానీ పెంచమని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కూటమి ప్రభుత్వము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల పైన వేల కోట్ల రూపాయలు భారాన్ని వేయటం అనేది సరైన పద్ధతి కాదు. వెంటనే ఈ ప్రజల మీద వేసిన భారాలని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరుతూ, సిపిఎం పార్టీగా ఈ భారాలని తగ్గించకుంటే, వెనక్కి తీసుకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ, సిఐటియు, ప్రజా సంఘాలు కలిపి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చేది.